meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనూహ్యమైనటువంటి సంఘటనలు ఏర్పడటం, కొన్ని సందర్భాలలో కింద స్థాయి ఉద్యోగులు సక్రమంగా పనిచేయకపోవడం, మన సంస్థ గుడ్ will దెబ్బతినే విధంగా పరిస్థితులు పరిణామాలు ఏర్పడటం, సేల్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సహోద్యోగులతో, సహచర బృందంతోనూ సహోద్యోగులతోనూ సన్నిహితంగా మెలగగలుగుతారు. రాబోయే రోజుల్లో చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటో వాటి గురించి చర్చలు, సమావేశాలు, ప్రయోజనకరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక సందర్భంలో ఒక విషయం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారన్న నేపథ్యంలో కొంతమంది నుండి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఎంతగానో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బులని మనం ఇక్కడికి అక్కడికి తిప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం, మన నగదు మన చేతిలో ఉన్నా కూడా సురక్షితంగా లేదన్నటువంటి ఒక భావన, అభద్రత భావన ఏర్పడే విధంగా ఉంటుంది. మన డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వటం, అవి బ్యాంకులో డిపాజిట్ చేయమని చెప్పటం, వాళ్ళు ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటాం, ఎంతకీ మన అకౌంట్ లో క్రెడిట్ కాకపోవడం, మనం కొనుక్కోవాల్సినటువంటి వస్తువులు కానీ ఇతర ఇతర అరేంజ్మెంట్స్ కు సంబంధించి కానీ ఆటంకాలు ఏర్పడటం, ప్రత్యేకించి టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం, కమ్యూనికేషన్ ఇష్యూస్ ఏర్పడటం అనేది తరచుగా సంభవిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. వివాహాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అయిన వాళ్లతో గొడవలు విభేదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ద్వితీయ వివాహం పట్ల ఆకర్షితులవుతారు. దానికి తగినటువంటి ఏర్పాట్లని చేసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రతిరోజు నిత్యకృత్యుల్లో భాగంగా కొంతమందిని చూడటం, వాళ్ళు ఇచ్చేటువంటి ప్రసంగాలకి ఆకర్షితులవటం, అదే పనిగా ఈ రకమైనటువంటి ప్రవర్తన మీలో అనేక రకాల మార్పులకి కారణమవుతుంది. దూర ప్రాంత బంధువుల నుండి విశేషమైనటువంటి విషయాలని తెలుసుకోగలుగుతారు. కొంతమంది పరిస్థితి బాలేదన్న విషయం తెలుసుకొని కాస్తంత చిన్నపుచ్చుకునే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. మన వాళ్ళు విదేశాలలో ఉన్న వాళ్ళు సురక్షితంగా లేరు, కాస్తంత సతమతం అవుతున్నారు, ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని తెలుసుకొని కాస్తంత నిరాశకు గురయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విదేశీ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో చేజార్చుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సు ఎంపిక విషయంలో జాగ్రత్త వహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయాలన్న మీ ఆశ నిరాశ అయ్యే విధంగా ఉంటుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని చదవండి. ఏలినాటి శని ప్రభావం, ఈ రాశిలో రాహుగ్రహం యొక్క సంచారం ఎన్నో మేలు కలిగించే అంశాలు ఉన్నప్పటికీ అవి మన దాకా రాకపోవటం, అనునిత్యం ఏదో ఒక రకమైనటువంటి సమస్య, ఏదో ఈతిపీతి బాధల్లో పూడుకుపోతున్నాం అన్నటువంటి భ్రాంతి ఏర్పడటం, ఈ సమస్యలన్నిటికీ కూడా మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మహాశివరాత్రి పర్వదినం నాడు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. ఏదైతే అందరూ చెప్పుకొస్తున్నారో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది, జీవిత భాగస్వామితో ఎడబాటు ఏర్పడే విధంగా ఉంటుంది అని వాళ్ళందరికీ ఒక మాట సూచన తెలియజేయటమైనది. అపోహల బారిన పడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మనకేదో అపవృత్తి దోషాలు ఉన్నాయని లేదా వైవాహిక జీవిత పరంగా విడబడేటువంటి పరిస్థితులు ఉన్నాయన్న యొక్క భ్రాంతి ఉన్నప్పుడు, లేదా కొంతమందికి మెంటల్ డిప్రెషన్ తో సూసైడల్ టెండెన్సీ వచ్చి ఏదన్నా జరగరాంది జరిగి నేను చనిపోతానేమో, లేదా నేను చనిపోవటమే ముందు మేలేమో, రేపొద్దున మంచాన పడితే చాలా ఇబ్బందులు పడతాను కదా, ఈ రకమైనటువంటి ఆలోచనలు రకరకాలైనటువంటి భ్రాంతి ఏర్పడి వీటితో సతమతం అవుతున్నప్పుడు శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించి తీర్థ ప్రసాదాలను తీసుకొని శివపార్వతుల కళ్యాణం చేయించగలిగితే ఈ యొక్క దోషాలన్నిటి నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఎవరైనా ఈ సమస్యలతో సతమతం అవుతుంటే ఈ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నట్లయితే మహాశివరాత్రి పర్వదినం నాడు ఈ యొక్క కార్యక్రమాలని, క్రతువుల్ని ప్రత్యక్షంగా చేయించండి. ఈశ్వర అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు.